Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
यतोऽनन्तशक्तिरनन्ताश्च जीवा यतो निर्गुणादप्रमेया गुणास्ते।
Vinayaka Chavithi అన్ని పండగలలో కంట చాలా విశిష్టమైన, చాలా చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్లకు కూడా ఎంతో భక్తితో జరుపుకునే పెద్ద పండగ ఇది. ఈ పండగకి వినాయక మండపాలు ఉంటాయి. వినాయకుడిని ప్రతి ఊరిలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పల్లెలోనూ ప్రతిష్ఠిస్తారు. ప్రతిష్ఠించి 9 రోజుల పాటు పూజలు చేసి అనంతరం భక్తిగా నిమజ్జనం చేస్తారు. అయితే ఈ వినాయకుడి విగ్రహ తయారీల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిన, అంటే ఒక్కో రూపంలో, ఆ ఒకటే రూపం అనేక రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. కాకినాడకి 20 కిలోమీటర్ల దూరంలోని జాతీయ రహదారి మీద ఉన్న గొల్లప్రోలు అనే గ్రామంలో ఒక తాపీ మేస్త్రి గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఆయన విగ్రహాలను తయారు చేస్తున్నారు. వినాయకుడి విగ్రహాన్ని తయారు చేస్తారు. ఆ విగ్రహాలు ఒక్కోసారి ఒక్కో రూపంలో ఉంటాయి. గడిచిన 6 సంవత్సరాలుగా విగ్రహాలు చేస్తున్న ఈయన ఒక్కోసారి ఒక్కో రూపంలో తయారు చేస్తారు. అంతకుముందు రుద్రాక్షలతోటి తయారు చేసి అందరి మన్ననలు పొందారు, అందరినీ ఆకర్షించారు. ఈ ఏడాది ఆయనే మళ్ళీ ఆ తాపి మేస్త్రే ఈ పసుపు కొమ్ములతో 9 కేజీల పసుపు కొమ్ములతో వినాయకుడిని విగ్రహాన్ని తయారు చేశారు. ఈ 9 కేజీల వినాయకుడు అంటే మన పసుపు కొమ్ముల వినాయకుడికి వాళ్ళు వాడింది అంటే తొండం లేదా చెవులు లేదా ముఖానికి సంబంధించినంత వరకు మాత్రం మైనం వాడారు. మిగతాదంతా కూడా పసుపు కొమ్ములే వాడారు. ఈ పసుపు కొమ్ములతో విగ్రహాన్ని తయారు చేయడానికి ఆయనకి దాదాపు ఒక నెల, నెలన్నర సమయం పట్టింది. అసలు ఈ వినాయకుడిని ఎలా తయారు చేశారు, ఎలా దానికోసం ఆ ఐడియా ఎలా వచ్చింది, అవన్నీ ఆయన్ని అడిగి తెలుసుకునే ముందు విగ్రహానికి సంబంధించిన రూపురేఖలు అవి ఎలా ఉన్నాయో ఓ మాట చూద్దాం.
यतो वह्निभानु भवो भूर्जलं च यतः सागराश्चन्द्रमा व्योमवायुः। यतो वह्निभानु भवो भूर्जलं च यतः सागराश्चन्द्रमा।
व्योमवायुः। यतस्थावरा जङ्गमा वृक्षसङ्घ सदा तं गणेशं नमामो भजामः।
పసుపు కొమ్ములతో వినాయకుడిని తయారు చేసిన తాపీ మేస్త్రి, గొల్లప్రోలుకి సంబంధించిన నివాసి ఆయన తాపీ మేస్త్రి, ఆయన కోల వీరబాబు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది, ఇది తయారు చేయడానికి ఎంత టైం పట్టింది, వంటి వివరాలన్నీ ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే వీరబాబు గారు. మీరు వృత్తిరీత్యా తాపీ మేస్త్రి. అసలు ఇలాంటి విగ్రహాలు తయారు చేయాలి, రకరకాల విగ్రహాలు తయారు చేయాలి వినాయకుడు అని మీకు ఎలా వచ్చింది ఐడియా?
అంటే పర్యావరణం కాపాడాలనండి ఈ తయారు చేశానండి నేను. తర్వాత ఒక్కొక్క సంవత్సరం ఒక ఐడియా తయారు చేస్తానండి నేను.
ఏమి తయారు చేశారంటే ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
ఒక సంవత్సరం మట్టితో తయారు చేశానండి, ఒక సంవత్సరం పిండి అండి, ఒక సంవత్సరం పశువు గమ్ములండి, అదే పసుపు ముద్దండి, ఒక సంవత్సరం ఇలా కొమ్ములతో తయారు చేశానండి.
రుద్రాక్షలతో చేశానన్నారు.
నీరు చేసామండి, నీరు దోశతో చేసామండి.
ఇప్పుడు ఈ తయారు చేసిన ఈ పసుపు కొమ్ముల వినాయకుడికి మీకు ఎంత సమయం పట్టింది?
ఇంచుమించు నెల పట్టిందండి, నెలన్నర పట్టిందండి.
ఎన్ని కొమ్ములు వాడారండి?
9 కొమ్ములు, 9 కేజీలు పసుపు కొమ్ములు వాడామండి. తేనె మైన 8 కేజీలు వాడామండి.
తేనె తేనె మైనం, ఓకే.
తేనె మైనమండి, తేనె మైనమండి. ఉన్నదంతా మట్టి అండి, అంతా మట్టి అండి.
మట్టి, ఓకే. అంటే మీతో పాటు ఇవి తయారు చేయడానికి ఎవరైనా సహకరించిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు కానీ మీ మిత్రులు కానీ?
ఎవ్వరు సేకరించలేదు, నేను ఒక్కనే చేశానండి. రోజు మధ్యాహ్నం వరకు పనిలోకి వెళ్ళండి, మధ్యాహ్నం వచ్చి ఇది చేసేవాడిని. రోజు 9 ఆ టైం అయ్యేదండి, 9, 10 అయ్యేదండి.
అవునా?
నేను ఒక్కనే జరిగానండి, ఎవరు జరగలేదండి.
ఓకే ఓకే. అంటే అప్పటికప్పుడు ఐడియా వస్తుందా పలానా దాంతో చేయాలని, అదే ముందే అనుకుంటారా?
ముందర మా కమిటీ పెద్దలను అడిగితేనండి నేను. మా కమిటీ పెద్దలు మేము అనుకుని ఇలా ఎలా తయారు చేద్దామని వాళ్ళని అడగాలి కదండి. మరి మనం ఇప్పుడు గుడికాడ పెట్టామంటే వాళ్ళని అడగాలి కదండి. వాళ్ళని అడిగి వాళ్ళని సంపాదించి ఈ మోడల్ తయారు చేద్దాం అనుకుని పెట్టుబడి మాత్రం వాళ్ళే ఇస్తారండి. ఎవరో ఒకరు, ఓ దాత అండి, ఏదో దాత ఎలా ఇస్తే అలా తయారు చేస్తామండి.
ఓకే. అంటే ఇది ఇక్కడ తయారు మీ ఇంట్లో ఇలా తయారు చేసిన తర్వాత వినాయక చవితి టైంలో మీరు మండపం దగ్గరికి తీసుకెళ్తారు.
తీసుకెళ్తామండి, మన కొంత తీసుకెళ్ళి అక్కడ పెడతామండి. అంతే అండి.
ఓకే. మీరు మీ పాత్ర ఏంటంటే దీంట్లో మీరెవరు, మీ పేరేంటి, మీరెవరు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటరమణమూర్తి. మేము గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు గ్రామంలో ఈబీసీ కాలనీ పొంత రోడ్లో ఉంటున్న వాసులు అండి. మేము ఈ యొక్క వినాయకుడి కమిటీ యొక్క నెంబర్నండి. నేను ఈ యొక్క విఘ్నేశ్వరుని తయారు చేయాలని ఆయనతో చేయించుకోవడానికి మాకు ఇదిగా అవి ఇంచుమించు 6 సంవత్సరాలుగా ఈ యొక్క ప్రతి సంవత్సరం ఒక వెరైటీగా, అంటే పర్యావరణానికి హాని కలగకుండా ప్లాస్టర్ ప్యాజీ విగ్రహాలు వాడకుండా ఈ యొక్క తయారీ విధానాన్ని చేపడుతున్నామండి.
అంటే దీనికి అయ్యే డబ్బులు కమిటీ పెట్టుకుంటుందండి?
కమిటీ కాదండి, అంటే ఒక బొమ్మ ఇద్దామని ఒక వ్యక్తులు దాతలు ఉంటారు కదండి. ప్రతి సంవత్సరం ఒకళ్ళు మేము ఎంతైతే అంత మేము పెట్టుకుంటాం, ఆ విగ్రహానికి అయ్యే ఖర్చు అంతా మేము పెట్టుకుంటాం, ఆయనతో మీరు తయారు చేయించండి అని అందరూ వస్తున్నారండి. ఆ విధంగానే మాకు ఈ విధంగా ఈయనతో చేయించుకోవడం కోసం బుకింగ్ అయిపోయి కూడా ఉన్నారండి ఆల్రెడీ. మా వచ్చే సంవత్సరాలకు కూడా మీరు ఏ మోడల్ పెట్టినా పర్లేదు, మేము డబ్బులు పెడతాం, మీరు తయారు చేయండి అనే విధానం కూడా ఉందండి.
అంటే ఈయన మీ మిత్రుడు, ఈయన కోలా వీరబాబు గారు మీ మండపానికే కాకుండా ఇంక ఇతర మండపాలకి ఏమైనా చేసేది ఉందండి?
ప్రస్తుతానికైతే మా మండపానికే ఇస్తున్నారండి. మా యొక్క ఈ వీధికి, మా యొక్క ఈ గ్రామానికి సంబంధించి ఈ యొక్క వీధిలోనే ఇవ్వడం జరుగుతుందండి.
నేను ఎన్ని రోజులు పూజలు చేస్తారండి?
9 రోజులు చేస్తామండి. 9 రోజులు కంపల్సరిగా నిద్ర పుచ్చిన తర్వాత నిమగ్నం అన్నది జరుగుద్దండి.
ఓకే, ఇది ఈ కోలా వీరబాబు గారికి సంబంధించింది. ఆయన డబ్బులు ఏమి పెట్టుకోరు, అలాగే దానికి డబ్బులు కూడా ఆయన తీసుకోరు. ప్రతి ఏడాది ఎవరో ఒకళ్ళు దాతలు ముందుకొచ్చి ఈయన్ని మీరు విగ్రహం తయారు చేయండి, దానికి అయ్యే ఖర్చు మేము భరిస్తాము అని చెప్తారు. ఇంకా ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే వచ్చే సంవత్సరం కూడా మీరు ఏం చేస్తారు, అలాగే ఆ పై సంవత్సరం అని వీళ్ళు పోటీ పడి మరీ దాతలు ముందుకు వస్తున్నారని చెప్తున్నారు. ఇలాగ పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అనే అంశాన్ని ఒక పల్లెటూరు, నేషనల్ హైవే మీద ఉన్న ఒక పల్లెటూరులో ఉన్న చిన్న గ్రామంలో ఉన్న ఒక వీధి కమిటీ నిర్ణయించుకోవడం అది చాలా శుభపరిణామం. గడిచిన 6 సంవత్సరాలుగా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇలాంటి విగ్రహాలు తయారు చేస్తున్నారు. వచ్చే ఏడాది కూడా మరొక రూపంలో వినాయకుడిని చూపించవచ్చు, చూస్తారు మీరు అని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో Mukkamala Chakradhar, iDream special correspondent.
यतोऽनन्तशक्तेरनन्ताश्च जीवा यतो निर्गुणादप्रमेया गुणास्ते।
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.